హాయ్ అండి, welcome back to my channel. నేను మీ రాణి చక్రవర్తి. ఈరోజు ఈ వీడియోలో నిమ్మకాయ పులిహోర చేసి చూపించబోతున్నాను. ఎప్పుడైనా పులిహోర నార్మల్ రైస్తో తిని తిని బోరు కొడితే ఇలా ఒకసారి బిర్యానీ రైస్తో చేసి చూడండి, రుచి చాలా బాగుంటుంది. అంతేకాదండి, బిర్యానీ రైస్తో లెమన్ రైస్ చేస్తే చాలా పొడి పొడిగా చాలా రుచిగా వస్తుంది. తినేటప్పుడు కూడా రుచి కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఈ బిర్యానీ రైస్తో నిమ్మకాయ పులిహోర పక్కా కొలతలతో ఎలా చేశానో చూపిస్తాను రండి. ముందుగా ఒక కుక్కర్లో హాఫ్ కేజీ బిర్యానీ రైస్ తీసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ రైస్ని చేసి చూపించబోతున్నాను. ఒకవేళ మీరు కేజీ చేయాలనుకుంటే నేను చెప్పే మెజర్మెంట్స్ డబల్ చేసుకుని తయారు చేసుకోండి. ఈ బిర్యానీ రైస్ని 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు నీళ్లు పోసుకోవాలి. అన్నం చక్కగా పొడి పొడిగా రావాలి అంటే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా పోసుకుని అన్నాన్ని ఉడికించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ రైస్లోకి 3 చిన్న నిమ్మకాయలు తీసుకుంటున్నాను. నేను తీసుకున్న హాఫ్ కేజీ బియ్యానికి ఈ చిన్న 3 నిమ్మకాయల రసం కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ పెద్ద నిమ్మకాయలు తీసుకోవాలి అనుకుంటే 1.5 నిమ్మకాయ రసాన్ని తీసుకోండి. ఇప్పుడు ఈ 3 నిమ్మకాయల రసం తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ టర్న్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని పోపు రెడీ చేసుకుందాం. ప్యాన్ వేడెక్కిన తర్వాత 2 లేదా 3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసి 1 నిమిషం ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ముందుగానే ఫ్రై చేసుకోవడం వల్ల క్రిస్పీగా చక్కగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇందులో జీడిపప్పు కూడా వేసి మరో నిమిషం ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో 3 పచ్చిమిర్చిని చీలికలుగా చేసి వేసుకోవాలి. 2 ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 రెబ్బల కరివేపాకు, కొద్దిగా పసుపు కూడా వేసి కరివేపాకు క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం పులిహోర చేసేటప్పుడు పోపు చక్కగా ఇలా దేనికి దానికి సపరేట్గా వేపుకుంటే పులిహోర చక్కగా రుచిగా వస్తుంది. ఈ పోపు అంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ టర్న్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఉడికించిన రైస్ని తీసుకుని ఒకసారి బాగా కలపండి. బిర్యానీ రైస్ చాలా పొడి పొడిగా చక్కగా వచ్చింది కదా. బిర్యానీ రైస్ విరిగిపోకుండా చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నిమ్మకాయ రసాన్ని 1.5 టేబుల్ స్పూన్ ఉప్పుని వేసుకోవాలి. ఇప్పుడు తీసుకునే ఈ నిమ్మకాయ రసం ఉప్పు మనకి కరెక్ట్గా సరిపోతాయండి, కొంచెం ఎక్కువ కాదు తక్కువ కాదు. ఇప్పుడు ఇందులో మనం పెట్టుకున్న పోపును కూడా వేసి చక్కగా రైస్ని బాగా కలుపుకోవాలి. ఒక వెడల్పాటి గరిటె తీసుకుంటే రైస్ విరిగిపోకుండా చక్కగా కలుపుకోవచ్చు. ఉప్పు, నిమ్మకాయ రసం, పోపు అంతా రైస్లో బాగా కలిసేలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న రైస్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోండి. ఇలా కమ్మగా రుచిగా ఒకసారి బిర్యానీ రైస్తో నిమ్మకాయ పులిహోర చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. లంచ్ బాక్స్లో కూడా ఇలా చేసుకుంటే అన్నం వండి పెట్టుకుంటే 5 నిమిషాలు క్విక్గా అయిపోతుంది. మీరు కూడా ఎలానే చేసుకుని ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thanks for watching.